ఓకే.
ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి గిద్దె రామనరసయ్య రవీంద్ర గౌడ్ కళాబృందాల నుండి గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెను వెంటనే హాజరైన ప్రజానీకానికి మొత్తం కూడా కళాభివందనాలు తెలియజేస్తూ సీజనల్ వ్యాధులు, పరిసరాల పరిశుభ్రత, సామాజిక రుగ్మతల మీద సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రవీంద్ర గౌడ్ నోట ఈ పూట ఒక చక్కటి పాట.
తాగి బండి నడపకురా సోదరా, మన ప్రాణం కన్నా విలువ ఏమి లేదు వినరా. తాగి బండి నడపకురా సోదరా, తాగి బండి నడపకురా సోదరా, మన ప్రాణం కన్నా విలువ ఏమి లేదు వినరా. తాగి బండి నడపకురా సోదరా, తాగి బండి నడపకురా సోదరా, మన ప్రాణం కన్నా విలువ ఏమి మనకు లేదురా. తాగి బండి నడపకురా సోదరా. సోపతులు ఎక్కువాయ సోయి తప్పి తాగుడాయ, సోయి తప్పి తాగుడాయ, సోయి తప్పి తాగుడాయ. దావతులు గూలెడాయ పెగ్గు మీద పెగ్గులాయ, పెగ్గు మీద పెగ్గులాయ, పెగ్గు మీద పెగ్గులాయ. వచ్చే వాళ్ళను ఎరగకుండా నడుపుతావు. ఎత్తి మాట్లాడుతూ ఫోజులెన్నో కొడతావు. గుండెల రోడ్లను చూడక బొక్క బోర్ల పడతావు. తాగి బండి నడపకురా సోదరా. మన ప్రాణం కన్నా విలువ ఏమి లేదు వినరా. తాగి బండి నడపకురా సోదరా. తాగి బండి నడపకురా సోదరా. మన ప్రాణం కన్నా విలువ ఏమి లేదు వినరా. తాగి బండి నడపకురా సోదరా. మాదక ద్రవ్యాలు నిన్ను మరింత వేగం పెంచును, వేగం పెంచును, మరింత వేగం పెంచును. గంజాయి అలవాటు చేతులకు బండి నడిపి ఎల్లెల కలబడతావు. బండి నడిపి ఎల్లెల కలబడతావు. పూల మలుపు చూడకుండా ముక్కు మూసి పడతావు. పూల మలుపు చూడకుండా ముక్కు మూసి పడతావు. మద్యం మత్తుల నీవు, మద్యం మత్తుల నీవు మాయమైపోతావు. తాగి బండి నడపకురా సోదరా. అన్నలార తమ్ములార ఆలోచించండి ఆలోచించండి మాట, ఆలోచించండి మాట. క్షేమంగా గమ్యాన్ని చేరుదాము ఈ పూట, చేరుదాము ఈ పూట, చేరుదాము ఈ పూట. హెల్మెట్, సీటు బెల్ట్ తప్పకుండా వాడుకో. ఒక్కరి ప్రాణం ఖరీదు నలుగురని తెలుసుకో. ఒక్కరి నలుగురని తెలుసుకో. కన్నవాళ్ళు కన్నీళ్ళు, కన్నవాళ్ళు కన్నీళ్ళు పెట్టకుండా చూసుకో. తాగి బండి నడపకురా సోదరా. మన ప్రాణం కన్నా విలువ ఏమి లేదు వినరా. తాగి బండి నడపకురా సోదరా. మన ప్రాణం కన్నా విలువ ఏమి లేదు వినరా. తాగి బండి నడపకురా సోదరా.